వ్యవసాయ పొలాల్లో ప్రైవేటు వెంచర్లలో బిగించిన విద్యుత్ ట్రాన్స్ఫార్మర్, ట్రాన్స్ఫర్ కాపర్ వైర్లు, విద్యుత్ స్తంభాల అల్యూమినియం వైర్ల దొంగతనాలకు పాల్పడుతున్న అంతరాష్ట్ర దొంగల ముఠాను బొమ్మల రామారం పోలీసులు పట్టుకుని అరెస్టు చేసినట్లు యాదాద్రి భువనగిరి జోన్ డీసీపీ రాజేష్ చంద్ర తెలిపారు. సోమవారం నిందితులను డీసీపీ క్యాంప్ కార్యాలయంలో మీడియా ముందు ప్రవేశపెట్టి వివరాలను వెల్లడించారు. బీహార్ రాష్ట్రానికి చెందిన 8 మంది సభ్యుల దొంగల ముఠా బిక్రమ్ కుమార్ సింగ్, మహేందర్ రామ్, రామ్ కుమార్ సింగ్, గోవింద్ మండల్, శ్రవణ్ మంఠో, ప్రదీప్ కుమార్ మిశ్రా, రాజ్ కుమార్ రాయ్, అమిత్ కలిసి ముఠాగా ఏర్పడి బొమ్మల రామారం మండలంలోని చీకటి మామిడి వద్ద తెల్లవారుజామున వాహనాలు తనిఖీ చేస్తుండగా దొంగతనం చేసి ఈసీఐఎల్ వైపు పోతుంటే అనుమానం వచ్చి అదుపులోకి తీసుకుని విచారించగా యాదాద్రి భువనగిరి జోన్ పరిధిలో పోలీస్ స్టేషన్లో 46 దొంగతనాలు చేసినట్లు తెలిసినట్లు మీడియాకు వెల్లడించారు. ఇక నిందితులను పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించిన బొమ్మల రామారం పోలీసులను డీసీపీ అభినందించి రివార్డులను అందించారు. ఈ సమావేశంలో additional DCP Lakshminarayana, Bhuvanagiri rural inspector Prabhakar Reddy, Bommala Ramaram SI Srisailam, constable Srinivas, Raju, Mahaboob, Nagarjuna తదితరులు ఉన్నారు.
ఈరోజు morning Bommalaramaram police station team, Bommalaramaram SI and Bhuvanagiri rural CI గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఒక టీం ఏర్పాటు చేసుకుని ఈ గతంలో గత కొన్ని రోజులుగా వరుసగా ఈ ఎలక్ట్రిసిటీ వైర్ థెఫ్ట్లు, ట్రాన్స్ఫార్మర్ కాయిల్ థెఫ్ట్స్ ఇవన్నీ చేస్తున్న గ్యాంగ్ కోసం గత 1 మంత్ నుంచి వర్కౌట్ చేస్తూ ఉన్నారు. కంటిన్యూస్గా మన ఏరియాలో ఇవి రిపోర్ట్ అవుతూ ఉన్నాయి. దానికి సంబంధించి గ్యాంగ్ని ఒక ఇన్ఫర్మేషన్ తోటి వాళ్ళ మార్నింగ్ అప్రహెండ్ చేయడం జరిగింది. ఆ గ్యాంగ్ మొత్తం చూస్తే సభ్యులు మొత్తం 8 మెంబర్స్. ఈ గ్యాంగ్లో ముఖ్యమైన ఇద్దరు లీడర్లు బిక్రమ్ కుమార్ సింగ్, మరొకరు ప్రదీప్ కుమార్ మిశ్రా. ఈ ఇద్దరు కూడా ఒక రొటేషన్లో ఒక షిఫ్ట్ వైజ్ వాళ్ళు డ్యూటీ వేసుకొని ఒక రోజు వీళ్ళు, ఒక రోజు వాళ్ళు అన్నట్టుగా ఇద్దరు మిగతా 6 సభ్యుల్ని కూడా టీమ్గా ఏర్పాటు చేసుకొని వీళ్ళు ఉండేదంతా కూడా వీళ్ళకు వసతి అంతా కూడా జీడిమెట్ల ఏరియాలో ఏర్పాటు చేసినారు. ఏర్పాటు చేసుకుని వీళ్ళందరూ కూడా బీహార్ నుంచి వచ్చిన వాళ్ళు. వీళ్ళందరినీ కూడా ఎవ్రీడే ఒకరు షిఫ్ట్గా తీసుకొచ్చేసి మన ఏరియాలో, ముఖ్యంగా మన ఏరియాలో మరియు మొత్తం రాచకొండ ఏరియాలో కూడా వాళ్ళని డ్రాప్ చేసి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అవర్స్ వాళ్ళని పికప్ చేసుకుంటారు. ఈ డ్రాప్ చేసినప్పుడు వాళ్ళకి కొంచెం బ్రీఫ్ చేస్తారు వాళ్ళు, ఈ ఏరియాలో ఎలక్ట్రిసిటీ వైర్స్ మీరు థెఫ్ట్ చేయాలని చెప్పేసి వాళ్ళకు ఫుడ్ అన్ని కూడా తినిపించేసి వాళ్ళని డ్రాప్ చేసి ఎర్లీ మార్నింగ్ అవర్స్ 4 గంటలకు 3 గంటలకు మళ్ళీ వీళ్ళని వచ్చి పికప్ చేసుకొని వెళ్ళిపోయి వీళ్ళను అక్కడ ఈ కట్ చేసిన వైర్స్ అన్ని కూడా వీళ్ళు సేల్ చేసుకోవడం ఇది గత కొంతకాలంగా నడుస్తుంది. లాస్ట్ ఇయర్ నుంచి కూడా కంటిన్యూస్గా నడుస్తుంది. మనకి కేసెస్ రిపోర్ట్ అవుతూ ఉన్నాయి. సో ఆ టీంని వాళ్ళ ఇన్ఫర్మేషన్ తోటి పట్టుకోవడం జరిగింది. ఇందులో విక్రమ్ కుమార్ సింగ్ అండ్ ప్రదీప్ కుమార్ మిశ్రా వీళ్ళు మెయిన్ ఆపరేటర్స్.
ఇందు సభ్యుల్లో మహేందర్ రామ్, రామ్ కుమార్ సింగ్, గోవింద్ మండల్, శ్రవణ్ మహతో, రాజ్ కుమార్ రాయ్, వీళ్ళు బీహార్ నుంచి వచ్చిన వాళ్ళు. అమిత్ అనే పర్సన్ నారాయణగూడలో లోకల్ గా ఉండే పర్సన్. వీళ్ళందరూ కూడా ఒకటే రూమ్ లో ఉంటూ జీడిమెట్ల ఏరియాలో, ముఖ్యంగా మన ఏరియాలో ఆపరేట్ చేస్తా ఉన్నారు. అండ్ మిగతా ఏరియాస్ లో కూడా కొంచెం ఆపరేట్ చేసినట్టు తెలుస్తుంది, కానీ వాళ్ళు ఎగ్జాక్ట్ గా చెప్పడం లేదు. అండ్ సమయం కూడా తక్కువ ఉంది కాబట్టి వాళ్ళను జ్యుడిషియల్ రిమాండ్ పంపించి దాని తర్వాత పోలీస్ కస్టడీ తీసుకొని వాళ్ళని ఇంకా ఫర్దర్ గా విచారించాల్సిన అవసరం ఉంది. ఇందులో సుమారుగా మొత్తం 46 క్రైమ్స్ కూడా మనకు డిటెక్ట్ అయినాయి. అండ్ వీళ్ళని డ్రాప్ చేయడానికి యూజ్ చేసిన వెహికల్స్ రెండు ఎర్టిగా కార్లు. వాళ్ళు షిఫ్ట్ వైజ్ గా ఇద్దరికి చెరొకరు యూజ్ చేస్తూ ఉంటారు, బిక్రమ్ కుమార్ సింగ్ అండ్ ప్రదీప్ కుమార్ మిశ్రా. వీళ్ళిద్దరు కూడా షిఫ్ట్ వైజ్ లో వాళ్ళని ఆ వెహికల్ డ్రాప్ చేస్తారు. అండ్ రిటర్న్ జర్నీలో వాళ్ళు లిఫ్ట్ చేసిన ప్రాపర్టీని ఒక ట్రాలీ ఆటో ద్వారా వాళ్ళు తీసుకొని వెళ్తారు. ఆ ట్రాలీ ఆటో కూడా సీజ్ చేయడం జరిగింది. దీంతో పాటు వీళ్ళు ఆ కట్ చేయడానికి యూజ్ చేస్తున్న టూల్స్ అన్ని కూడా అవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. అండ్ వీళ్ళ దగ్గర సుమారుగా లైవ్ లో 200 కిలోస్ ఆఫ్ వైర్స్ ఏవైతే కట్ చేసినారో అది కూడా సీజ్ చేయడం జరిగింది. అండ్ నెట్ క్యాష్ 2.73 lakh కూడా వీళ్ళ దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా వీళ్ళకు 10 నిమిషాలు టైం ఇస్తే చాలు, పోల్ టు పోల్ ఒక ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ రేడియస్ ఉన్న వైర్స్ అన్ని కూడా వాళ్ళు ఇమీడియట్ గా చాలా ఫాస్ట్ గా లైవ్ వైర్స్ కూడా కట్ చేస్తా ఉన్నారు. వీళ్ళు ఆల్రెడీ అందులో ఎక్స్పర్ట్స్ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఇందాక మీరు చూడడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఈరోజు పట్టుకొని వాళ్ళ స్టేట్మెంట్స్ అనేది రికార్డ్ చేస్తున్నాము. వాళ్ళని ఇమీడియట్ గా మెజిస్ట్రేట్ ముందు కూడా ప్రొడ్యూస్ చేస్తాము. ఈ ఎంటైర్ టీమ్ ని లీడ్ చేసింది ఏసీపీ భువనగిర్ రవికిరణ్ రెడ్డి. అండ్ ఈ టీంలో పార్టిసిపేట్ చేసింది మొత్తం ఎంటైర్ ఆపరేషన్ లో CI Prabhakar Reddy and SI Srisailam. And వీళ్ళతో పాటు police constable Raju, Mehboob, head constable Srinivas, Nagarjun police constable, వీళ్ళందరూ కూడా బొమ్మల రామారం టీం లాగా ఏర్పడి వీళ్ళ మీద గత 1 మంత్ నుంచి వర్కౌట్ చేసుకుని ఈ మంచి బ్రేక్ త్రూ ఇంటర్స్టేట్ గ్యాంగ్ ని పట్టుకోవడం జరిగింది. వీళ్ళ ఇన్వాల్వ్మెంట్.